హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi Rajyam. కేదార్నాథ్లో ఉన్న స్వామి మహిమ గురించి మన పురాణాలలో ఈ విధంగా చెప్పారు. ఈ జ్యోతిర్లింగాన్ని దర్శించినంత మాత్రాన మనిషి తన జీవితంలో చేసిన పాపాలను హరించి, తన కోరికలను తీర్చి, మనిషి చుట్టూ తిరిగే వ్యతిరేక బలాలను పారద్రోలగలదు అంట. నాకు మాత్రం వీటన్నిటికంటే స్వామిని చూసిన వెంటనే మనసుకు కలిగిన ప్రశాంతత, స్వామి చెంతనే ఉన్నాను అనే భావంతో కళ్ళు చెమ్మగిల్లాయి. ఎంత కష్టపడి వచ్చామో అదంతా మర్చిపోయాను. అన్నిటికీ మించి ఈ జన్మకు ఇంకేం కావాలి అనిపించింది. బయలుదేరే ముందు భైరవబాబా ఆలయానికి వెళదాం అనుకున్నాము. కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో మేము బ్రేక్ఫాస్ట్ చేసి లగేజ్ ప్యాక్ చేసుకుని తిరుగు ప్రయాణం మొదలుపెట్టాము. బయలుదేరేసరికి మధ్యాహ్నం 12 అయింది. పిట్టు సర్వీస్ తీసుకుని దిగడం మొదలుపెట్టాము. దారిలో వర్షం కారణంగా సాయంత్రం 5 అయ్యే సమయానికి మేము ఇంకా రాంబార్ మాత్రమే చేరుకోగలిగాము. అంటే ఇంకా 5 కిలోమీటర్లు వెళ్లాల్సిన పరిస్థితి. విపరీతమైన వర్షం వల్ల కాబోలు ఆ రోజు చాలా త్వరగా చీకటి పడింది. దారిలో చాలా చోట్ల ఇక్కడ చూపిస్తున్నట్టుగా లైట్లు కూడా సరిగా లేవు. వర్షంలో తడుస్తూ మెల్లగా నడుస్తూ వెళ్తున్నాము. కానీ హోటల్కి చేరుకోగలమో లేదో అనే గుండెల్లో ఎంతో దిగులు, భయం. ఈశ్వర ధ్యానం చేస్తూ చీకట్లో మొబైల్ ఫ్లాష్ లైట్ వెలుగుల్లో అడుగులు వేస్తూ నడిచాము. గౌరీకుండ్ చేరుకునేసరికి వర్షం పెరగడంతో పోలీసు వారు యాత్రికులందరినీ ఆ రోజు రాత్రికి గౌరీకుండ్లోనే ఉండాలని, సోంప్రయాగ్కు వెళ్ళడానికి దారిలో ల్యాండ్ స్లైడ్స్ అయ్యాయని అనౌన్స్మెంట్ చేశారు. దేవుడు ఏం చేసినా మన మంచికే అనుకుని అప్పటికప్పుడు ఒక రూమ్ తీసుకుని స్టే చేశాము. మరుసటి రోజు 12 గంటల వరకు యాత్రను నిలిపివేశారు. ఆ తర్వాత యాత్రికులను సోంప్రయాగ్ వెళ్ళడానికి అనుమతించారు. సోంప్రయాగ్లోని దారిలో నడుస్తున్నప్పుడు అర్థమైంది దేవుడు మమ్మల్ని ఎందుకు గౌరీకుండ్లోనే ఉండాలని ఆదేశించారు. మొత్తానికి హోటల్కి చేరుకున్నాము. సోంప్రయాగ్లో మేము ఉన్న హోటల్ పేరు విజయ ప్యాలెస్. ఇక్కడ అకామిడేషన్ అలాగే ఫుడ్ చాలా చాలా బాగుంది. మేము ఉన్న రూము ఆ రోజు రేటు 1000 రూపాయలు తీసుకున్నారు. లంచ్లో పరాతా అలాగే దాల్ చావల్ చేసేవారు. హైజీనిక్గా అలాగే రుచిగా ఉన్నాయి. లొకేషన్ను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. మేమున్న రూమ్ బాల్కనీ నుండి మందాకిని నది అలాగే అక్కడి ల్యాండ్స్కేప్ వ్యూస్ చాలా చాలా బాగున్నాయి. హోటల్కి చేరుకుని లంచ్ చేసి గుప్తకాశీకి బయలుదేరాము. కేదార్నాథ్ యాత్ర సంపూర్ణం అవ్వాలంటే devbhoomi లో ఉన్న Guptkashi కూడా సందర్శించాలని చాలామంది భక్తుల విశ్వాసం. గుప్తకాశీలోని విశ్వనాథుని ఆలయం వారణాసిలోని కాశీ విశ్వనాథ ఆలయాన్ని పోలి ఉంటుంది. ఈ ప్రదేశంలో శివుడు parvathi కి వివాహ ప్రతిపాదన చేసినట్లు చెప్తారు. అలాగే పాండవులకు దర్శనమివ్వడానికి ఇష్టం లేని పరమేశ్వరుడు ఇక్కడ రహస్యంగా ఉండిపోయాడని చెప్తారు.
లాస్ట్ వీడియోలో చెప్పుకున్న పాండవుల పురాణ కథ ప్రకారం పాండవులకు దర్శనం ఇవ్వడం ఇష్టం లేని పరమేశ్వరుడు నంది రూపంలో పాతాళంలోకి వెళ్ళడానికి సిద్ధమవుతాడు. దీంతో భీముడు ఆ నంది కాళ్లను గట్టిగా పట్టుకుని పైకి లాగుతాడు. దీంతో ఆ నంది 5 ఖండాలుగా ఖండించబడి Guptkashi చుట్టుపక్కల 5 భాగాల్లో పడిందని చెప్తారు. ఈ 5 ప్రాంతాలే పంచకేదార్లుగా మారాయని కథనం. ముందు కాళ్లు పట్టే ప్రదేశం తుంగనాథ్ పుణ్యక్షేత్రంగా రూపుదిద్దుకుంది. అదేవిధంగా మూపురం పట్టే ప్రదేశం కేదార్నాథ్గా, పొట్టపడిన ప్రదేశం మధ్యమహేశ్వర్గా, వెనుక కాళ్ళు పడ్డ ప్రదేశం రుద్రనాథ్గా, తలపడ్డ ప్రదేశం కల్పేశ్వర్గా ప్రసిద్ధి చెందాయి. వీటినే పంచకేదారులుగా పిలుస్తారు. భీముడి చర్యకు కోపగించుకున్న పరమేశ్వరుడు పాండవులకు దర్శనమివ్వకుండా కైలాసానికి వెళ్తాడు. అటుపై పాండవులు కృష్ణుడి సూచన మేరకు parvathi గురించి తపస్సు చేసి ఆమె ద్వారా పరమేశ్వరుడి అనుగ్రహం పొందుతారు. చివరికి వారికి పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడి రూపంలో గుప్తకాశీలో దర్శనమిస్తాడు. అందువల్లే గుప్తకాశీలో మనకు ప్రధాన కాశీ విశ్వేశ్వరుడి దేవాలయం పక్కనే అర్ధనారీశ్వరుడి దేవాలయం కూడా కనిపిస్తుంది. ఇక ఈ దేవాలయం ముందు 2 నందుల నోటి నుంచి నిత్యం నీటిదార వస్తూ ఉంటుంది. అందులో ఒకటి గంగా నది కాగా మరొకటి యమునా నది. ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుందన్న విషయంపై బ్రిటిష్ వారి నుంచి ప్రస్తుత శాస్త్రవేత్తల వరకు కూడా ఎన్నో పరిశోధనలు చేసినా ప్రయోజనం లేకుండా పోయింది. కేదార్నాథ్ యాత్ర చేస్తే ఈ పుణ్యక్షేత్రాన్ని మీరు తప్పక దర్శించుకోండి. తర్వాత మేము బద్రీనాథ్ బయలుదేరాము. ఆ విశేషాలు వచ్చే వీడియోలో చెప్పుకుందాము. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Take care friends, bye.